శ్రీ సీతారాముల పెళ్లి పసుపు పాటలు కుందనాల రోలు తెచ్చి చక్కని పాట. కుందనాల రోలు తెచ్చి కుంకుమ బొట్టు పెట్టి ఐదు దోసిళ్ళ కొమ్ములెయ్యరారమ్మా, ఐదు దోసిళ్ళ కొమ్ములెయ్యరారమ్మా. కుందనాల రోలు తెచ్చి కుంకుమ బొట్టు పెట్టి ఐదు దోసిళ్ళ కొమ్ములెయ్యరారమ్మా, ఐదు దోసిళ్ళ కొమ్ములెయ్యరారమ్మా. సీతమ్మ పెళ్ళి పసుపులు దంచరారమ్మా, మన రామయ్య పెళ్ళి పసుపు దంచరారమ్మా. పరుగు పరుగున వచ్చి పసిడిరో కళ్ళకిప్పుడు మామిడాకు కంకణాలు కట్టరారమ్మా, మామిడాకు కంకణాలు కట్టరారమ్మా. కుందనాల రోలు తెచ్చి కుంకుమ బొట్టు పెట్టి ఐదు దోసిళ్ళ కొమ్ములెయ్యరారమ్మా, ఐదు దోసిళ్ళ కొమ్ములెయ్య రారమ్మా. సీతమ్మ పెళ్ళి పసుపులు దంచరారమ్మా, మన రామయ్య పెళ్ళి పసుపు దంచరారమ్మా. గలగల గలగలమని గాజులు మృగంగా పిల్ల పసుపు కొమ్ములు వెయ్యరారమ్మా, గలగల గలమని గాజులు మృగంగా పిల్ల పసుపు కొమ్ములు వెయ్యరారమ్మా. సీతమ్మ పెళ్ళి పసుపులు దంచరారమ్మా, మన రామయ్య పెళ్ళి పసుపు దంచరారమ్మా. పాల కొమ్ములు నవ్వంగ సన్నాయి మృగంగా పచ్చి పసుపు కొమ్ములు వెయ్యరారమ్మా, పచ్చి పసుపు కొమ్ములు వెయ్యరారమ్మా. కుందనాల రోలు తెచ్చి కుంకుమ బొట్టు పెట్టి ఐదు దోసిళ్ళ కొమ్ములెయ్యారారమ్మా, ఐదు దోసిళ్ళ కొమ్ములెయ్యారారమ్మా. సీతమ్మ పెళ్ళి పసుపులు దంచరారమ్మా, మన రామయ్య పెళ్ళి పసుపు దంచారారమ్మా. పెళ్ళి దేవతలందరూ వచ్చి చల్లని దీవెనలీయగా పెద్ద పసుపు కొమ్ములు వెయ్యరారమ్మా, పెద్ద పసుపు కొమ్ములు వెయ్యరారమ్మా.
పెళ్ళికి దేవతలందరూ వచ్చి చల్లని దీవెనలీయగా పెద్ద పసుపు కొమ్ములు వెయ్యరారమ్మా, పెద్ద పసుపు కొమ్ములు వెయ్యరారమ్మా. కుందనాల రోలు తెచ్చి కుంకుమ బొట్టు పెట్టి ఐదు దోసిళ్ళ కొమ్ములెయ్యరారమ్మా. మామిడాకు కంకణాలు కట్టరారమ్మా, సీతమ్మ పెళ్ళి పసుపులు దంచరారమ్మా. మన రామయ్య పెళ్ళి పసుపు దంచరారమ్మా, సీతమ్మ పెళ్ళి పసుపులు దంచరారమ్మా. మన రామయ్య పెళ్ళి పసుపు దంచరారమ్మా. కుందనాల రోలు తెచ్చి కుంకుమ బొట్టు పెట్టి ఐదు దోసిళ్ళ కొమ్ములెయ్యారారమ్మా. మామిడాకు కంకణాలు కట్టరారమ్మా, సీతమ్మ పెళ్ళి పసుపులు దంచరారమ్మా. మన రామయ్య పెళ్ళి పసుపు దంచరారమ్మా, పసుపు దంచరారమ్మా. దేవతలందరూ వచ్చి చల్లని దీవెనలీయగా సీతమ్మ పెళ్ళి మన రామయ్య పెళ్ళి పసుపు దంచరారమ్మా, పసుపులు దంచరారమ్మా.